ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు పెద్దలు. కానీ మనం మాత్రం ఆరోగ్యం గురించి పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్లు బయట ఫుడ్ తింటాం. కానీ కొన్ని ఆహార నియమాలు పాటిస్తే ఆరోగ్యంగా ఉండొచ్చు అంటూ వైద్య నిపుణులు సూచనలు చేస్తున్నారు. ముఖ్యంగా jeera rice తినడం వల్ల అనేక రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఇందులో ముఖ్యంగా జీర్ణక్రియ మెరుగుదల, రోగ నిరోధక శక్తి పెరుగుదల లాంటి లాభాలు కూడా ఉన్నాయి. jeera rice తిన్న వెంటనే మన కడుపులో కొండలు ఉన్నా కూడా కరిగిపోతాయి. ఎంతటి ఆహారమైనా ఇట్టే జీర్ణమవుతుంది. ముఖ్యంగా ఈ జీరా రైస్లో పెరుగు కలుపుకుని తింటే మెరుగైన లాభాలు ఉంటాయని చెబుతున్నారు. ఇది ఒకటే కాదు, jeera rice తింటే ఇనుము శరీరానికి ఎక్కువగా లభిస్తుంది. దీనివల్ల రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది అంటున్నారు. జీర్ణ వ్యవస్థ మెరుగ్గా ఉంటే ఆహారం తొందరగా జీర్ణమై మలబద్ధక సమస్య కూడా దూరం అవుతుంది. కాబట్టి jeera rice తినాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు.